రెండు వేల అరవై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సంబంధించి రాష్ట్ర బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రాష్ట్ర బడ్జెట్ను పొందుపరిచారు. ఈ రాష్ట్ర బడ్జెట్ ఇది వరకు ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో అన్ని రంగాలకు, అన్ని వర్గాల ప్రజలకు కూడా చాలా మంచి జరిగేలా, అలాగే సంక్షేమం పేద ప్రజల కోసం ఎక్కువగా సంక్షేమ పథకాలకు, అలాగే విద్య, వైద్య, ఆరోగ్య, వ్యవసాయం, వాటితో పాటు మహిళలకు, వృద్ధులకు కూడా ఈ కార్యక్రమంలో ఈ బడ్జెట్లో అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి చాగలమర్రి మండల ప్రజల తరపు నుంచి కూడా మేమంతా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారి ఆదేశాల మేరకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడెక్కడైతే గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడి ఎక్కడెక్కడైతే ఏ ఏ రంగాల్లో అయితే నిర్వీర్యం జరిగి ఉన్నాయో అటువంటి వాటన్నింటికి కూడా ఈరోజు ప్రభుత్వం అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడిన ఈ ప్రభుత్వంలో ఈ పథకాలను చూసి ప్రజలందరూ నిజంగా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు, సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ రకంగా చూస్తే ఈరోజు అత్యధికంగా వ్యవసాయ రంగానికి నలభై ఎనిమిది కోట్ నలభై ఎనిమిది కోట్ల పైచిలుకు, బీసీ సంక్షేమానికి నలభై ఏడు వేల కోట్లకు పై పై పైన, అలాగే మైనారిటీ, ఎస్సీస్, ఎస్టీ ఇలా ప్రతి సామాజిక వర్గాలకు, అడుగడుగున వర్గాలకు కూడా అత్యధికంగా ఈరోజు బడ్జెట్ను రూపొందించడం జరిగింది. ఎక్కువ పంచాయతీరాజు గత ప్రభుత్వంలో అయితే ఏదైతే రోడ్లను కానీ లేదా ఇతర గ్రామీణ అభివృద్ధిలో ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం వహించిందో అందరికీ తెలుసు. ఈరోజు రోడ్లు రోడ్ల పరిస్థితి ఎలా ఉందో అందరికీ తెలుసు. అటువంటిది మన ప్రభుత్వం, మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు గారి సారథ్యంలో చాలా అభివృద్ధి అనేది ముందుకే ముందుకు దూసుకొని పోతా ఉంది. అలాగే ఆళ్లగడ్డలో భూమా అఖిలప్రియ గారు కూడా ఆళ్లగడ్డ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రిని అయితేనేమి, గ్రామీణ రోడ్లు అయితేనేమి, అలాగే రైతులకు తెలుగుగంగ, కేశ్ కెనాల్ ఈ పరిధిలో ఉన్నటువంటి కాలువల మీదనైతేనేమి వారికి నీరు అందించేదానికి అనునిత్యం మొన్న పంటల సీజన్లో అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేసి ఏ ఒక్క రైతుకు ఇబ్బంది జరగకుండా వ్యవసాయ రంగం బాగుండాలనే ఉద్దేశంతో అనేక చర్యలు చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు పెన్షన్లు ఒకటవ తేదీన ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లోనూ మూడు వేలు పెంచిన పెన్షన్ మూడు వేల నుంచి.